ఎల్లుండి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. మొట్టమొదటిగా శివరాత్రికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. ఆ స్వామివారిని దర్శించుకొని పట్టు వస్త్రాలు తీసుకొచ్చి సమర్పించి, అదేవిధంగా బైపాస్ రోడ్లో కోర్టు దగ్గర భారీ ఎత్తున బహిరంగ సభ ఉంటుంది కాబట్టి పట్టణ ప్రముఖులు, కుల సంఘాల నాయకులు, అన్ని వర్గాల సంబంధించిన ప్రజలందరూ వచ్చి సమావేశాన్ని విజయవంతం చేయాలని పట్టణ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం. ఎలక్షన్ల ముందు ఆదిశీనన్న గారు మాటిచ్చిన ప్రకారంగా 2 నెలల లోపట్నే ఆయా కుల సంఘాలకు 33 సంఘాలకు ప్రొసీడింగ్ లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని ఉద్దేశించే రేవంత్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. మళ్ళీ ఎంపీకి ఈ ప్రాంతంలో ఎంపీని గెలిపించినట్టయితే రాబోయే రోజుల్లో వేములవాడ నియోజకవర్గం చాలా అభివృద్ధి జరుగుతుందని భావిస్తూ అందరికీ నమస్కారం.
ముఖ్యమంత్రి పెద్దలు అనుముల రేవంత్ రెడ్డి గారు 7వ తారీఖు నాడు వేములవాడ దేవస్థానానికి మరియు అభివృద్ధి కార్యక్రమాలకు వస్తున్నందుకు వారికి స్వాగతం ఇస్తూ, పెద్దలు ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే గారు ఆర్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఒక విధంగా చూస్తుంటే ఇవాళ 3 నెలల లోపట్లనే ఇవాళ పెద్దలు ఆర్ శ్రీనివాస్ గారు ముఖ్యమంత్రి గారితో సమావేశమై ఇలా 20 కోట్లు తీసుకొచ్చిన ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీది. అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో ఇక దాదాపు ఒక 50 కోట్ల నిధులు కూడా పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విడుదల చేయడం జరుగుతుంది. తప్పకుండా 7వ తారీఖున రోజు ప్రతి ఒక్కరూ సాయంత్రం 4 గంటల వరకు ఇలా దేవస్థానం గుడి దర్శనం చేసుకొని ఇలా కోర్టు దగ్గర బహిరంగ సభ ఉంటుంది కాబట్టి తప్పకుండా వేములవాడ పట్టణ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున తరలిచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన అవసరం ఉన్నది అని కూడా నేను ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక ముందు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ చేతల ప్రభుత్వం కానీ మాటల ప్రభుత్వం కాదు. స్వయాన ముఖ్యమంత్రి పేన మాజీ ముఖ్యమంత్రి అచ్చు కూడా ఇక్కడ నిధులు ప్రతి సంవత్సరానికి 100 కోట్లు ఇస్తా అని ఇవ్వలేని పరిస్థితిలో ఇలా స్వయాన మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తే ఇలా 3 నెలల లోపట్లే ఇలా దాదాపు 75 కోట్ల నిధులు ఇలా వేములవాడకు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇలా పేదల దేవుడుగా రాజన్న ఇలా ప్రతి ఒక్కరికి ఆపదలో ఆదుకునే విధంగా పెద్దలు తప్పకుండా శాసనసభ్యులు ఉంటారు. ఇక ముందు కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో ఇంకా ముందు ముందు ఎన్నో మనం చూస్తాం, తప్పకుండా చేయడంలో ముందంజలో ఉంటారని కూడా మనవి చేయొచ్చు. ప్రతి ఒక్కరూ 7వ తారీఖు నాడు సాయంత్రం 4 గంటలకు బహిరంగ సభకు ప్రతి ఒక్కరు తరలి రావాలని కూడా నేను మనవి చేయొచ్చు.
7వ తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన వేములవాడకు వచ్చిన సందర్భంగా మనము ఆయనకు కృతజ్ఞతగా ఎంతో మనకు 500 సిలిండర్ చేసిండు. ఇప్పుడు ఆయన వాళ్ళు ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన 6 గ్యారంటీలో 4 అమలు పరిచారు. ఈ 4 మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 గ్యాస్ సిలిండరు, 200 కరెంటు బిల్లు మనకు మాఫీ చేసినాడు. కాబట్టి ఆయనకు కృతజ్ఞతగానన్నా మనము రేవంత్ రెడ్డి వచ్చిన సందర్భంగా మన మహిళలు ఎంతో పెద్ద ఎత్తున ఆయన తరలి రావాలని మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆయన సభను బహిరంగ విజయవంతంగా చేయాలని ప్రతి ఒక్క మహిళలకు, సోదరిమణులకు, సోదరులకు, వేములవాడ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు 7వ తేదీన సాయంత్రం 4 గంటలకు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని హెలిప్యాడ్లో దిగి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా కార్యక్రమాలు కూడా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసుకొని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలతో పాటు జిల్లాకు సంబంధించినటువంటి ఇతర వర్గాలకు సంబంధించినటువంటి పలు సమస్యలపైన ముఖ్యులతోటి కలిసి తదుపరి సేఫ్టీ మోకు గౌడ సోదరులకు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టేటువంటి కార్యక్రమాన్ని రగుడు దగ్గర లాంచింగ్ చేసుకొని 5, 5:15 మధ్యలో వేములవాడ రాజరాజస్వామి సన్నిధిలోకి వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకొని ఆ తదుపరి 5:30 ఆ పైచిలుకు 6 మధ్యలో బాలనగర్ ప్రాంతంలో కోర్టు దగ్గర ఉన్నటువంటి సువిశాలమైనటువంటి మైదానంలో ఓ భారీ బహిరంగ సభలో ఏ ప్రాంత ప్రజలను ఉద్దేశించి మాట్లాడేటువంటి కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. సీఎంఓ కార్యాలయం ద్వారా కూడా సంబంధిత ఆదేశాలు కూడా సీఎం గారి రూట్ మ్యాప్ కూడా రావడం జరిగింది. అది ప్రెస్ వారికి కూడా పంపించడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మరియు వేములవాడ నియోజకవర్గంలో దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయానికి వారు రావడం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పలు సమస్యలు పరిష్కారం కావడానికి దోహదపడుతుందని చెప్పిన మాటని సందర్భంగా తెలియజేస్తూ మరి పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలు, యువకులు, మహిళలు, రైతులు, అన్ని వర్గాలు, వ్యాపార వాణిజ్య వర్గాలు, యువకులందరూ కూడా స్వచ్ఛందంగా తరలివచ్చే సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ వారి పర్యటనలో పలు అభివృద్ధి కార్యక్రమం సంబంధించిన అంశంలో కూడా ఇప్పటికే వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశం ద్వారా మరి మెరుగైనటువంటి నిధులు కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ పర్యటన ద్వారా కూడా ఈ జిల్లాకు తప్పనిసరిగా తగిన నిధులు వస్తే అనేటువంటి ఒక భావాన్ని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ ప్రజలందరూ కూడా నేను పిలుపునిస్తా ఉన్నా, శ్రీ రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభను గురువారం 7వ తేదీన సాయంత్రం జరగబోయేటువంటి ఆ సభ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరూ సాయంత్రం 5 గంటల వరకే బాల్నగర్ దగ్గర కోర్టు పక్కన సువిశాలమైన మైదానాలు వేసేటువంటి గ్రౌండ్కు సభాస్థలికి రావాల్సిందిగా నీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆయా మండలాలకు సంబంధించినటువంటి బాధ్యులు, ఆయా పట్టణాలకు సంబంధించిన బాధ్యులు మరి చొరవ చూపి మరి మీరంతా కూడా పెద్ద ఎత్తున ప్రజలను తరలించేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తదుపరి మరి వారు మొదటిసారి మన ప్రాంతానికి వస్తున్నారు కాబట్టి వారి గౌరవంగా మనం స్వాగతించేటువంటి తీరు మనకు గుర్తుండిపోయేలా, వారికి గుర్తుండిపోయేలా, తద్వారా ఈ సభ ద్వారా మన ప్రాంతంలోని పలు సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా వేములవాడ దేవస్థానానికి వచ్చే భక్తులకు మెరుగైన సేవలు అందించడం నిధులే కానీ, వేరే పట్టణ నిధులే కానీ, సాగునీటి రంగాన్ని నిధులే కానీ, ముంపు గ్రామాల నిధులే కానీ, రోడ్లు, బ్రిడ్జీలు, వైద్యం, విద్యకు సంబంధించినటువంటి నిధులే కానీ తీసుకురావడానికి ఉపయోగపడే విధంగా ఈ సభను మనం ఉపయోగించుకొని తీరుదామన్న మాట. దీనికి ప్రతి ఒక్కరు కూడా కంకణ బద్దులై మరి పనిచేస్తూ మరి అందరూ కూడా హాజరై ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
అంటే సీఎం రేవంత్ రెడ్డి మొదటిసారి వేములవాడ రాజన్న దర్శనానికి వస్తున్నారు. అయితే గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదటిసారి వచ్చినప్పుడు రాజన్న ఆలయానికి 100 కోట్లు కేటాయించారు. అంటే అదే తరహాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమైనా రాజన్న ఆలయానికి ప్రత్యేక నిధులు కేటాయించే అవకాశం ఉందా?
ఇప్పుడు ఆనాడు ఆయన గొప్పలకు పోయి ఏం చెప్పిండో మీరు చూసిండ్రు.
8 ఏళ్ళుగా అసలు వీటీడీని ఏర్పడేసి సమావేశం కూడా ఏర్పాటు చేయలేడు ఆయన. 8 ఏళ్ల తర్వాత మేము అధికారులకు వచ్చి వీటీడీ సమావేశం ఏర్పాటు చేసినాం. వెళ్ళిపోయినా మళ్ళీ పోయినా ఇక రావాలనుకుని 20 కోట్లను తీసుకురాగలిగినాం. మళ్ళీ పనులు ప్రారంభమవుతున్నాయి. అది ఆ రోజుల్లో 35 కోట్లు తీసుకొచ్చినా మీరు రోడ్డు చేస్తున్నాం, బ్రిడ్జి నుంచి గుడి దాకా అన్నారు, చేయలేరు. ఆ డబ్బులు కూడా ఇప్పుడు ఇప్పించి ఏర్పాటు చేస్తున్నాం. గుడి చెరువులోకి 16 కాలువల ద్వారా మురుగునీరు కలుస్తుంది. దాన్ని పక్కకు తీసుకుపోవాలన్న సోయి రాలేదు, ఆలోచన రాలేదు ఆ ప్రభుత్వానికి. ఈరోజు వీటీడీ మీటింగ్లో సమావేశంలో చర్చకు వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్టీపీ నిధులు విడుదల చేయండి, వెంటనే ఆ మురుగునీరు గుడి చెరువులో పోకుండా కాపాడండి అన్నాడు. గుడి చెరువును గుడి చెరువులాగా స్వచ్ఛమైన చెరువులాగా మార్చమన్నాడు. ఈరోజు ఎస్టీపీ నిధులు రాబోతున్నాయి, ట్రీట్మెంట్ ప్లాంట్ రాబోతుంది. రాబో రోజులు గుడి చెరువును స్వచ్ఛమైన చెరువుగా, అదేవిధంగా మూలవాగు మూసిరేదందనం అందులో నీళ్లు మురుగునీళ్ళు పోకుండా చూడమన్నాడు. అంతేకాదు, వేములవాడ నియోజకవర్గంలో సాగునీటికి పెద్దపీట వేసే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయమని చెప్పని గతంలో ఆ ప్రభుత్వ హయాంలో బిల్లులు చెల్లించకపోతే ఈ ప్రభుత్వం వచ్చినాక బిల్లులు చెల్లించి పనులు ప్రారంభం చేయమని చెప్పిండు. ఈరోజు ఆ ప్రభుత్వం హయాంలో 6,71,000 కోట్ల అప్పయింది. అందులో కనీసం ఈ దేవునికి ఏటా 100 కోట్లు ఇచ్చి 500 కోట్ల అప్పు అందులో ఉందంటే మేము సంతోషపడేవాళ్ళం. ఈ రాష్ట్రంలో 6,71,000 అప్పు చేసి ఇక్కడ శ్రీపాద సాగర్ ప్రాజెక్టు, ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తిగా మరిపల్లి ప్రాజెక్టు చేయలేడు, కలిగొండ చెరువు చేయలేడు, ఇక్కడ ముంపు గ్రామాలకు ఏమి ఇయ్యలేడు, రాజన్నకి ఏమి ఇయ్యలేడు. కానీ ఆ రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది. వాళ్ళలాగా గొప్పలు చెప్పి ఆడంబరాలు పోయే ప్రభుత్వం కాదు ఇది. ఇది ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ఒదిగి ఉండి, ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగుండి పనులు చేసి ముందుకు పోవాలని చెప్పిన లక్ష్యంలో పనిచేసే కార్యక్రమం ఇప్పటికే 2.5 మాసాలు, బహుశా 3వ తారీఖు 7వ తారీఖు వస్తే 3 నెలలు 90 రోజులు అవుతుంది మా ప్రభుత్వం వచ్చి. ఇప్పటికే వేములవాడ నియోజకవర్గానికి అనేక కార్యక్రమాల్లో మేము చెప్పినటువంటి హామీలు అమలు చేసుకున్నాం. మహిళా తల్లులకు బస్సు ప్రయాణం ఉచితం చేసినాం. ఈరోజు 10 లక్షల ఆరోగ్యశ్రీ చేసినాం. ఈరోజు 200 యూనిట్లు కరెంటు ఉచితం ఇచ్చినాం. 500కి సిలిండర్ ఇవ్వబోతు ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మా విజయాలు. రాబో రోజులు ఇంకా మెరుగైనటువంటివి. ఈరోజు వాళ్ళలాగా హామీలు ఇచ్చి విసుగురించమని చెప్పనేటువంటి మాట ఎక్కడ ఉండదు. ఈరోజు మేము హామీలు ఇచ్చిన ఇవ్వకుండా మా బాధ్యతగా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వారుగా, ఈ ప్రాంతంలో ప్రజా గొంతుకై ఉన్న వాళ్ళంగా, ప్రజా సమస్యలపై పోరాటం చేసిన వాళ్ళగా ఆ సమస్యలను తీర్చే బాధ్యత ప్రజలు మాపై పెట్టారు కాబట్టి ఆ సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు సాగుతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.